కాకినాడ జిల్లా పిఠాపురం మున్సిపల్ పరిధిలో నాన్ లే అవుట్లు, అనుమతులు లేకుండా అనేక భవనాలు నిర్మాణాలు యథేచ్ఛగా జరుగుతున్నాయి. టౌన్ ప్లానింగ్ అధికారులు ఏం చేస్తున్నారు? కౌన్సిల్ సభ్యులు నిలదీశారు. మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో పలువురు కౌన్సిలర్లు టౌన్ ప్లానింగ్, వాటర్ వర్క్స్ అధికారుల పనితీరును తీవ్రంగా ఎండగట్టారు. చైర్పర్సన్స్ గండేపల్లి సూర్యవతి రామారావు అధ్యక్షతన కౌన్సిల్ సాధారణ సమావేశం జరిగింది. కమిషనర్ కనకారావు, ఇతర అధికారులు, కౌన్సిల్ సభ్యులు హాజరయ్యారు.
ఆ అప్రోచ్ రోడ్డు అది కూడా కరోనా అయిపోయిన తర్వాత
చెప్తున్న మాటలు ఇవి. చిన్నదే చిన్న అక్కడ అర్హత లేని తీసేయండి. 30 వాటిలో
అక్కడ ఎందుకు యాక్షన్ తీసుకోలేదు?
కంప్లైంట్ ఉందండి. అయినా సరే అది వెళ్ళి అబ్బాయి దగ్గరికి
టీవీఎస్ గారు
మనం మాట్లాడకని చెప్తున్నారు.
చెప్పింది ఆవిడ.
మన మున్సిపాలిటీ టౌన్ ప్లానింగ్ కూడా ఉందండి.
ఏంటి ఇక్కడ చెప్తున్నారు? చెప్పండి 10 నిమిషాలు.
ఏ లేఅవుట్ పర్మిషన్ అయినా కూడా లేఅవుట్ తెచ్చుకుంటున్నారండి. కూడా లేఅవుట్లో.
కనీసం మౌలిక వసతులు అయినటువంటి తాగునీరు అడుగుతున్నారు. సంతోషం.
దాని వాటర్ వలన మీరు చెప్పినటువంటి ఏరియాకి కొంచెం.
మరి ముఖ్యంగా చెప్తున్నా.